శ్రీ కేదారేశ్వర వ్రత కథ ప్రారంభం. శ్రీకరమైన నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహామునులతో, ఓ మహానుభావులారా, ఈ ప్రపంచ సృష్టికి మూలపురుషుడు భగవంతుడగు శ్రీ సదాశివునకు నమస్కరిస్తూ సకల సంపదల్ని కలుగచేసెడి పూర్వం అనేకులచే అనుష్ఠింపబడిన శ్రీ కేదారేశ్వర వ్రతం యొక్క మహిమను ప్రజాక్షేమాన్ని కాంక్షించే చెబుతున్నాను, వినండి. ఈ వ్రతం పూర్వం పర్వత రాజపుత్రికైన పార్వతీ ఆచరించి ఈప్సితార్థ సిద్ధిని పొందింది. ఈ వ్రతం ఆచరించిన వారికి, వ్రత మహిమను విన్నవారికి ఆయురారోగ్య సత్కీర్తులు కలుగుతాయి. ఈ ఉత్తమ వ్రతాన్ని 61 మార్లు చేసిన వారు ఇహంలో గొప్ప అదృష్టాన్ని, తేజస్సును, ఆయుష్ను పొంది అనంతరం శివసాయుజ్యాన్ని పొందుతారు. అందుచేత అందరూ జాతి మత వర్ణ భేదాలు లేకుండా నియమనిష్టలతో ఈ వ్రతాన్ని అనుష్ఠించాలి అని చెప్పి వ్రతకథ క్రమాన్ని వివరించసాగాడు. పరమ పవిత్రమైన శ్రీ కైలాస పర్వత శిఖరాన శ్రీ పరమేశ్వరుడొకనాడు పార్వతీ సమేతంగా ప్రమద గణాలు, మునిగణాలు, కుబేర, వరుణ, ఇంద్రాది దిక్పాలకులు, నారద తుంబుర, అగస్త్యాది మహాత్ములు కొలువు తీరి ఉన్నారు. అప్పుడు సభలో సదాశివుని ప్రేరణ వల్ల నారదాది ఋషులు గానం చేశారు. వారు మనోహరంగా పాడుతూ ఉంటే వారి గానానికి తగిన విధంగా రంభ, మేనకాది దేవకన్యలు నాట్యం చేశారు. వారి నాట్యంలో రంభ యొక్క నాట్యం పరమశివునకు ఆహ్లాదం కలిగించింది. ఆ సమయంలో ప్రమదగణానికి చెందిన భృంగిరీటి అనే మహాభక్తుడు శివుని అనుభూతి పొంది సభాసదులందరికీ నవ్వు పుట్టే విధంగా వికట నాట్యం చేశాడు. ఆ నాట్యాన్ని చూసిన సభాసదుల నవ్వులకు పర్వత గుహలు మారుమోగాయి. పరమశివుడు సంతోషంతో, భృంగరీటి, నీ నృత్య భంగిమలు బాగున్నాయి, నాకెంతో ఆనందం కలిగింది అంటూ అతని మీద ఎంతో దయ చూపించాడు. తన వికటనాట్యంతో అందరి మన్ననలను పొందిన భృంగిరీటి పార్వతీదేవిని విడిచి పరమశివునకు మాత్రమే ప్రదక్షిణలు నమస్కారాలు చేశాడు. ఆ విధంగా చేయడంతో జగన్మాత అయిన పార్వతీకి బాధ కలిగింది. ఆమె ఆ విధంగా చేయడానికి గల కారణమేమిటని తన భర్తను అడిగింది. అప్పుడు సదాశివుడు మందహాసం చేస్తూ, దేవి, బ్రహ్మజ్ఞానులు నీకు మొక్కరు, వారికి నీతో పని లేదు అన్నాడు. ఆ మాటలు విన్న పార్వతీకి కోపం వచ్చింది. తాను శక్తి స్వరూపినని, సర్వసృష్టికి తానే ఆధారమని భావిస్తూ ఉండడం వల్ల తాను శివుని విడిచిపెట్టి తన శక్తినంతటినీ ఆకర్షించుకుంది.
ఆ పురాణ దంపతులు ఒకరికొకరు దూరం అవడం వల్ల వియోగాగ్ని మూలంగా చిక్కి శల్యలుగా కనిపిస్తున్నారు. దేవతలు వేడుకుంటున్నప్పటికీ అంబిక శాంతించకుండా కైలాసాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆమె చివరకు గౌతమముని ఆశ్రమం చేరుకుంది. ఆశ్రమంలో ఆమెకు ఎవరూ కనిపించలేదు. అందుచేత గౌతముడు వస్తాడనే దృష్టితో అక్కడే ఉండిపోయింది. హోమానికి పనికి వచ్చే సమిధలు, దర్పలు, పండ్లు మొదలైన వాటిని అడవిలో సేకరించుకొని గౌతముడు తిరిగి తన ఆశ్రమానికి వస్తూ తన ఆశ్రమాన్ని చూసి ఆశ్చర్యపోతూ, ఏమిటి వింత, నా ఆశ్రమం ఇంత తేజోవంతంగా కనిపిస్తుందేమిటని అనుకుంటూ ఆశ్రమంలోనికి ప్రవేశించి జగన్మాత అయిన పార్వతీదేవిని చూసి అతిథి పూజలు చేసి ఆమె రావడానికి గల కారణాన్ని అడిగాడు. ఆమె తన దుఃఖానికి గల కారణం చెప్పి అతన్ని కూర్చోమని చెప్పి, ఓ భగవంతుడా, యోగులందరి చేత పూజలు అందుకునే ఆ పరమేశ్వరుని యొక్క అర్ధభాగం నాకే విధంగా లభిస్తుందో అటువంటి వ్రతాన్ని ఒక దానిని నాకు ఉపదేశించమని అడిగింది. సర్వజ్ఞుడైన గౌతమ మహర్షి కొంతసేపు ఆలోచించి, అమ్మ, కోరిన కోరికలు ప్రసాదించే కేదారేశ్వర వ్రతాన్ని అనుష్ఠించు, నీ కోరిక నెరవేరుతుందన్నాడు. అప్పుడు పార్వతి, నేను ఆ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో వివరించమని అడిగింది. గౌతమ మహర్షి పరమేశ్వరుని ప్రార్థించి వివరాలు చెప్పడం ప్రారంభించాడు. ఆశ్వీజ శుద్ధ అష్టమి నాడు ఈ వ్రతాన్ని అనుష్ఠించేవారు శుచిగా ఉండి తెల్లని పట్టువి కానీ లేక నూలు పోగివి కానీ 21 పేటల నూలును తోరంగా చేతికి కంకణం కట్టుకోవాలి. ఆ రాత్రి ఉపవాసం ఉండి బ్రాహ్మణ భోజనం చేయించాలి. అది మొదలు అమావాస్య వరకు ప్రతిరోజు కేదారేశ్వరుని పూజిస్తూ ఉండాలి. ఆ వ్రతం చేసే పద్ధతి ప్రకారం ప్రతిదినం ఉదయాన్నే లేచి శుచి అయి పూజా ప్రదేశంలో ధాన్యాన్ని రాశిగా పోసి దాని మీద పూర్ణ కుంభాన్ని ఉంచి దానికి 21 నూలు పోగులతో చుట్టి దాని మీద తెల్లని పట్టుబట్టను కానీ తెల్లని వస్త్రాన్ని కానీ శక్త్యానుసారం నవరత్నాల్ని కానీ బంగారం కానీ వెండి కానీ వీని యందు ఉంచి గంధ పుష్పాక్షాదులతో ఆ కలశాన్ని పూజించి ఆ తరువాత 21 మంది బ్రాహ్మణులన్నీ పిలిచి కాళ్ళు కడిగి పీట మీద కూర్చుండబెట్టి పురోహితునకు ముందుగా పూజ చేసి తర్వాత బ్రాహ్మణులకు 21 మందిని పూజించాలి. ఆ తర్వాత కలశమందు కేదారేశ్వరుని ఆహ్వానం చేసి షోడశోపచారాలు పూజలు చేస్తూ నవగాయ పిండి వంటలు, పాయసం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె మొదలైన వాటిని వివిధ రకాల పండ్లను నివేదించి తాంబూల నీరాజన మంత్ర పుష్పాలతో స్వామిని స్తుతించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాదులు ఇచ్చి సంతోషపరిచి వ్రతాన్ని పూర్తి చేసినట్లయితే కేదారేశ్వరుడు సంతోషించి సకల దేవతలతో వచ్చి నీకు స్వదేహంలో అర్ధాంగాన్ని ఇస్తాడు అని చెప్పాడు. గౌతమ మునీంద్రుడు చెప్పిన విధంగా జగన్మాత పార్వతి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో అనుష్ఠించి వ్రత సమాప్తి గావించే సమయంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన శరీరంలో సగభాగం ఆమెకు ప్రసాదించాడు. పార్వతి పారవస్యంతో పరమేశ్వరుని అర్ధ శరీరాన్ని పొంది వ్రత క్షేమాన్ని కాంక్షించి ఈ వ్రతం చేసిన వారి కోర్కెలు తీరునట్లు వరం ప్రసాదించమని అడిగింది. సదాశివుడు సరే అన్నాడు. శివభక్తుడైన చిత్రాంగుడనే గంధర్వుడు ఈ వ్రతాన్ని ప్రచారం చేయాలనే సత్సంకల్పంతో నందికేశ్వరుని అనుగ్రహం పొంది ఉజ్జయిని నగరం చేరుకొని ఆ దేశపు రాజైన వజ్రదంతునికి వ్రత విధానం, దీని మహిమను చెప్పి ఆచరింప చేయించాడు. వ్రత ప్రభావం వల్ల ఆ రాజు చక్రవర్తి అయ్యాడు. ఆ పట్టణములోనే ఇద్దరు వైశ్యకన్యలు ఉన్నారు. వారా వ్రతం గురించి విని తాము కూడా ఆచరించాలనే సంకల్పంతో తమ తండ్రి అనుమతి అడిగారు. అతడు నిరుపేదై ఉండడం వల్ల ఆ ప్రయత్నం మానుకొమ్మని చెప్పాడు. కానీ ఆ బాలికలు తమకేమీ ధనం సమకూర్చనక్కర్లేదని, అనుమతిస్తే చాలునని చెప్పి అనుమతి పొందారు. వారి సంకల్పానికి సదాశివుడు ఆనందించి వారికి కావలసిన పూజా ద్రవ్యములను దొరికే విధంగా అనుగ్రహించాడు. వారు ఇద్దరూ ఇక మర్రి చెట్టు కిందకు పోయి మొదట కంకణం కట్టుకొని యథావిధంగా వ్రతాన్ని ఆచరించారు. శివుని అనుగ్రహం వల్ల వారు మంచి రూపాన్ని, దీర్ఘాయువుని, తరిగిపోని సిరి సంపదలను పొందారు. వారిలో పెద్దామెయగు పుణ్యవతిని ఉజ్జయిని రాజును, చిన్నామెయగు భాగ్యవతిని చోళరాజపు దేశపు యువరాజు వివాహం చేసుకున్నారు. వీరి మూలముగా పుణ్యవతి భాగ్యవతుల తండ్రి కూడా భాగ్యవంతుడయ్యాడు. కొంతకాలానికి ధనమదంతో భాగ్యవతి కేదారేశ్వర వ్రతం చేయడంలో అశ్రద్ధ చూపించింది. తత్ఫలితంగా ఆమెను ఆమె కుమారుని అకారణంగా మహారాజు ఇంటి నుండి తరిమివేశాడు. భాగ్యవతి చేసేది లేక అడవుల వెంట తిరుగుతూ ఒక బోయవాని ఇంట చేరుకొని తన కుమారునితో విషయం చెప్పి నీ పెద్ద తల్లి దగ్గరికి పోయి ధనం తీసుకుని రమ్మని పంపించింది. ఆ బాలుడు తన పెద్ద తల్లికి విషయాలన్నీ చెప్పి ధనం తీసుకొని వస్తుంటే దారిలో కేదారేశ్వరుని మహిమ వల్ల ఆ ధనాన్ని దొంగలు దోచుకున్నారు. రెండవ మారు చేసిన ప్రయత్నంలో కూడా ఆ బాలుని చెంతనున్న ధనాన్ని దొంగలు దోచుకున్నారు. ఆ బాలుని విచారానికి జాలిపడి కేదారేశ్వరుడు, నాయనా, నా వ్రతాన్ని ఉల్లంఘించిన వారికి నా ధనం పొందే అర్హత ఉండదు అన్నాడు.
ఆ మాటలు విన్న బాలుడు తిరిగి పుణ్యవతికి తాను విన్న మాటలను గురించి చెప్పాడు. అప్పుడు ఆమె ఆ బాలుని చేత వ్రతం చేయించి మీ అమ్మను కూడా ఈ వ్రతం చేయమని చెప్పమని చెప్పి ధనాన్ని ఇచ్చి పంపింది. అతనికి మార్గమధ్యంలో పూర్వం రెండుసార్లు పోగొట్టుకున్న ధనం కూడా కనిపించింది. ఆ ధనరాశులతో తల్లి దగ్గరకు చేరుకొని జరిగినదంతా చెప్పాడు. భాగ్యవతి తన తప్పిదాన్ని గుర్తించి కేదారేశ్వరునికి క్షమాపణ చెప్పుకొని భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని అనుష్ఠించింది. కేదారనాథుని అనుగ్రహం వల్ల తన భర్త యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖంగా కాలం గడిపింది. ఈ వ్రతాన్ని గౌతమ మునీంద్రుడు పార్వతీదేవికి ఉపదేశించినదై ఉండుట వలన ఇహపర సుఖాలు కోరుకునే వారి వ్రతాన్ని ఆచరించి మేలు పొందుతూ ఉంటారు. ఈ వ్రతం మహిమ విన్నవారికి, చదివిన వారికి కేదారేశ్వరుడు అన్ని సంపదలను ప్రసాదిస్తాడు. శ్రీ కేదారేశ్వర వ్రతకథ సమాప్తం.